ఇప్పుడు సమ్మర్ హీట్ తో పాటు మరో హీట్ టాపిక్ టాలీవుడ్ ఇండస్ట్రీలో వేడెక్కిచ్చేస్తోంది. అసలే ఈ సమ్మర్ కి మెగా ఫ్యామిలీలో ఇద్దరు మెయిన్ హీరోలు, అదేనండి మామా అల్లుల సినిమాలు కొన్ని వారాల గ్యాప్తో రిలీజ్ అవుతుండడంతో అటు ఫ్యాన్స్లో ఇటు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎవరిది పై చేయి అవుతుందా అని ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. Sardaar Gabbar Singh వర్సెస్ Sarrainodu, ఇంకా చెప్పాలంటే pawan kalyan వర్సెస్ Allu Arjun, వీళ్ళిద్దరిలో బ్లాక్ బస్టర్ మూవీ ఎవరిదో అన్నట్టు ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఈ బ్లాక్ బస్టర్ గొడవ హల్చల్ చేస్తోంది. ఏమిటా గొడవ అనుకుంటున్నారా? ఇటీవల రిలీజ్ అయిన sardaar gabbar singh ఆడియో ఎంత సూపర్ హిట్ అయిందో మన అందరికీ తెలుసు. ఇకపోతే అఫీషియల్గా sarainodu songs రిలీజ్ అవ్వకపోయినా నెట్లో విపరీతమైన ఫాలోయింగ్ తెచ్చుకున్న బ్లాక్ బస్టర్ సాంగ్లో బ్లాక్ బస్టర్ అనే పదం ముందు ఎవరి సినిమా వాడారు అన్న సందేహం ఇప్పుడు ఫ్యాన్స్లో పెద్ద ఆలోచన రేకెత్తిస్తుంది. సర్దార్ గబ్బర్ సింగ్లో కాకి చొక్కా వేస్తే బ్లాక్ బస్టరే అన్న సాంగ్ విన్న ప్రతి ఒక్కరిలో ఇదే డౌట్.
లారీలంటావంటే అమ్మో బ్లాక్ బస్టరు, బ్లాక్ బస్టరు.
ఫిలిం నగర్లో వినిపిస్తున్న సమాచారం మేరకు అసలు బ్లాక్ బస్టర్ సాంగ్ ఎప్పుడో అల్లు అర్జున్కి ఫిక్స్ అయిందని, బ్లాక్ బస్టర్ మీద సాంగ్ చేశారని తెలిసి దేవిశ్రీ ఆ సాంగ్కు పోటీగా సర్దార్ గబ్బర్ సింగ్లో బ్లాక్ బస్టర్ అనే చిన్న వార్కి తెరలేపాడా అన్న వార్త ఈ సమ్మర్లో మంచి హీట్ని క్రియేట్ చేస్తుంది.
లారీలంటావంటే అమ్మో బ్లాక్ బస్టరు, బ్లాక్ బస్టరు.
ఇక బ్లాక్ బస్టర్ ఎవరు కొడతారో వేచి చూడాల్సిందే.